హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, Ramana reddy డ్రాగన్ ఫ్రూట్స్ farm. అలాగే పది మందికి షేర్ చేయండి. ఈ వెరైటీ వచ్చి జైన్ వెరైటీ. ఈ మాసం ఈ చూడండి, ఇప్పుడు మాది వచ్చి జూన్ మాసంలో ఫ్లవరింగ్ చూడండి. ఈ తోట వయసు వచ్చి ఐదు సంవత్సరాల తోట. అంటే ఈసారి ఎండలు మాకు అనంతపురం జిల్లాలో భారీగా ఎండలు నలభై ఏడు నలభై ఎనిమిది వరకు వచ్చాయి ఎండలు. కానీ మేమైతే చైనా క్లేను అటువంటిది ఏది కొట్టలేదు. కానీ దీనివల్ల ఒకటి ఏమంటే కొన్ని చెట్లకు చైనా క్లే కొట్టినా, కానీ చైనా క్లే కొట్టడం వల్ల చాలా మంచిది. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కానీ చైనా క్లే వాడుతున్నాను. ఎందుకంటే మనకు టెంపరేచర్కి తట్టుకుంటాయి కదా, ఇవన్నీ టెంపరేచర్కి తట్టుకుంటాయి కదా అని మనం అది అనుకున్నాం. కానీ చైనా క్లే కొట్టడం వల్ల ఫ్లవరింగ్ బాగా వస్తుంది, ప్లస్ కొమ్మ కానీ ఏది కాదు. నోవా నైన్టీన్ కానీ చైనా క్లే కానీ ఎవరైనా కానీ వాడుకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ మేము అట్లా మొక్కలకి కొట్టడం వల్ల మాది ఈసారి ఫ్లవరింగ్ అద్భుతంగా వచ్చిందనమాట. చూడండి, ఈ పోలికే చూడండి, కనీసం అంటే ఈ పోలికే ఒక యాభై కాయలు ఉంటాయి, యాభై ఫ్లవరింగ్. చూసుకోండి మీరే కౌంటింగ్ చూసుకోండి. జైన్ వెరైటీలో అధిక కాపు వస్తుందనడానికి నిదర్శనం. మీరు ఎవరైనా సరే ఎక్కడైనా తీసుకోండి, కానీ మీకు ఎక్కడ ఏ రకమైతే ఎండలకు తట్టుకుంటాయో కనుక్కొని ఆ రకాన్ని ఎంచుకోండి. కానీ ఎండలకు తట్టుకునే రకాలను ఎంచుకున్నారనుకో, దానికి చైనా క్లే కొట్టినారనుకో, ఇంకా అద్భుతంగా ఉంటుంది మీ తోట. కానీ ప్రతి ఒక్కరూ ఎండల కాలంలో చైనా క్లే వాడడం వల్ల చాలా మంచిది. డ్రాగన్ ఫ్రూట్స్కి ఫ్లవరింగు బాగా వస్తుంది, చెట్టు అనేది ఎండలకి ఫ్రెష్ కాకోకుండా ఉంటుందన్నమాట, అన్నమాట టెస్ట్ కాకోకుండా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడైనా సరే మొక్కలు ఎక్కడైనా తీసుకోండి, నో ప్రాబ్లం. నాతో మొక్కలు కొనండి అని నేను చెప్పడం లేదు, మీకు అందుబాటులో ఎక్కడుంటే అక్కడ తీసుకోండి. కానీ ఏ తోటలో అన్నా కానీ ఆ తోటలోకి వెళ్ళి ఆ తోటలో కాయ తిని సైజు ఎట్టుంది, కాపు ఎట్టుంది, మనకి కాయ స్వీట్ ఉందా లేదా అన్నీ గమనించి తీసుకోండి. మా తోట వయసు వచ్చి ఐదు సంవత్సరాల తోట ఇది.